Robo News కి స్వా.
బాధిత కుటుంబానికి నిత్యవసర సరుకులు పంపిణీ చేసిన సిర్పూర్ నియోజకవర్గం యూత్ అధ్యక్షులు పుల్ల శ్రీకాంత్, గ్రామ యువకుడు ప్రకాష్. కాగజ్ నగర్ మండలం పాత సార్సాల గ్రామానికి చెందిన పాముల సత్తయ్య ఇల్లు గత వారం రోజుల క్రితం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైంది. బాధితునికి బుధవారం రోజున వారి ఇంటి వద్ద సిర్పూర్ నియోజకవర్గం కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు పుల్ల శ్రీకాంత్ సార్సాల యువకులతో, గ్రామస్తులతో కలిసి బాధితునికి నిత్యవసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సార్సాల గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
మన పాసాసల గ్రామంలో పాముల సత్తన్న అనే వారి ఇల్లు మొన్న అకస్మాత్తుగా కరెంట్ షాకుతో సర్క్యూట్ అయి వెళ్ళిపోయింది. ఉన్నది పేద కుటుంబం కావాలనుకునేది ఇంకా ఈ పేద కుటుంబానికి ప్రతి అందరినీ వేడుకుంటూ తరపున యొక్క వారు పేదవారికి అండగా ఉండి వీళ్ళ కష్టాన్ని దూరం చేయాలని అందరినీ మనసారా వేడుకుంటున్నాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీళ్ళకు ఏదైనా మీకు తోచినంత సహాయం చేయని ఈ వీడియో మీకు సందేశాన్ని ఇస్తున్నాం. మన ఒక్కరూ స్పందించి ఈ పేద కుటుంబానికి ఏదో మీకు తోచినంత చేయగలరని మేము అందరి తరపున వేడుకుంటున్నాం.
ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల పంపిణీ చేసిన జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్, సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ పట్టణంలోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి శ్రీనివాస్ గారి అధ్యక్షతన మాజీ ప్రధాని భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజపేయి గారి జయంతి సందర్భంగా పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ నందు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా జిల్లా కార్యాలయంలో గౌరవశ్రీ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజపేయి గారి చిత్రపటాన్ని పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు పాల్గొన్నారు. అనంతరం కార్యాలయం నుంచి బైక్ ర్యాలీగా ప్రధాన వీధుల గుండా ప్రభుత్వ ఆసుపత్రి చేరుకుని రోగులకు పండ్ల పంపిణీ చేశారు.
ఇందిరమ్మ ఇళ్లకు ప్రత్యేక వెబ్సైట్, టోల్ ఫ్రీ నెంబర్, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఇందిరమ్మ ఇళ్లపై తెలంగాణ సర్కార్ తాజాగా కీలక ప్రకటన చేసింది. కొత్త సంవత్సరంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ ప్రక్రియను ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పాలన ద్వారా ఆరు గ్యారంటీలకు దరఖాస్తులను స్వీకరించగా వాటిలో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సిలిండర్, రెండు వందలు యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ, ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్ష రూపాయలు వరకు ఉచిత వైద్యం వంటి పథకాలు ప్రారంభించారు. ఇక అధికారికంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభమైనా విధివిధానాలు ఇంకా ఖరారు కాలేదు. దీనిపై సమీక్షించిన మంత్రి ఇప్పటి వరకు ముప్పై రెండు లక్షల కుటుంబాల సర్వే పూర్తి చేసి మొబైల్ యాప్లో నమోదు చేసినట్టు చెప్పారు. త్వరలో ఇందిరమ్మ ఇళ్లకు ప్రత్యేకంగా వెబ్సైట్, టోల్ ఫ్రీ నంబర్ అందుబాటులోకి తెస్తామని పేర్కొన్నారు. దీనికోసం జిల్లా స్థాయిలో ఈ ప్రాజెక్టుకు ప్రత్యేక డైరెక్టర్లను నియమించినట్టు తెలిపారు. జనవరి మొదటి వారంలో అంటే జనవరి ఏడో తేదీ లోపే ఎనభై లక్షల దరఖాస్తుల పరిశీలన పూర్తవుతుందని, లబ్ధిదారుల ఎంపికపై కసరత్తు జరుగుతోంద అన్నారు. నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇళ్ల నిర్మాణ లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు మంత్రి పొంగులేటి. గత ప్రభుత్వ హయాంలో నిర్వీర్యం చేసిన హౌసింగ్ కార్పొరేషన్ను తిరిగి బలోపేతం చేస్తున్నట్టు తెలిపారు.